అంటే పట్టండి మేడం, ఏం కాదు. తీసి అట్లా పట్టండి, ఇక్కడ సైడ్ అయినా పట్టండి.
ఆడపిల్లని రక్షిద్దాం, ఆడపిల్లని రక్షిద్దాం, ఆడపిల్లని రక్షిద్దాం,
ఆడపిల్లని చదివిద్దాం, ఆడపిల్లని రక్షిద్దాం,
ఆడపిల్లని చదివిద్దాం.
బచావ్, బేటీ పడావో, బేటీ బచావ్, బేటీ పడావో, బేటీ బచావ్, బేటీ పడావో, బేటీ బచావ్, బేటీ పడావో. ఆడపిల్లని చదివిద్దాం, ఆడపిల్లని రక్షిద్దాం, ఆడపిల్లని రక్షిద్దాం.
ఈరోజు 10 సంవత్సరాల సెలబ్రేషన్లో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన Municipal Commissioner sir and MRO sir ఆధ్వర్యంలో ఈ ఆందోళనలో సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం వచ్చేసరికి బాలికల కాపాడాలి, రక్షించాలి, వాళ్ళని చదివించాలి, వాళ్ళని ఎదగనివ్వాలి, బతకనివ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని బైక్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గర్ల్ చైల్డ్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వాళ్ళ ఎడ్యుకేషన్కి సహాయం చేసి వాళ్ళకి భవిష్యత్తు ఎదుగుదలకు, అభివృద్ధికి తోడ్పడాలి అని కోరుకుంటున్నాను.
పడావో బేటీ బచావో అనే ఈ కార్యక్రమం గత 10 సంవత్సరాల నుండి నిర్వహించడం జరుగుతున్నది. దాంట్లోనే భాగంగా ఈరోజు పిల్లలకు మళ్ళా చదివించడం కోసము, అదేవిధంగా పిల్లలకు రక్షించడం కోసము మనం అందరము ఇక్కడ బైక్ ర్యాలీ తీయడం జరుగుతున్నది. దాంట్లోనే భాగంగా ఇక్కడ జోగిపేట వాసులకు అందరికీ ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని కోరుతున్నాను.
అనే కార్యక్రమం స్టార్ట్ అయ్యి 10 సంవత్సరాల సందర్భంగా ఈరోజు మన జోగిపేట పట్టణం లోపల మున్సిపల్ ఆఫీస్ నుంచి క్లాక్ టవర్ వరకు బైక్ ర్యాలీ తీయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆడపిల్లల్ని రక్షించుకుంటే మన దేశాభివృద్ధికి కూడా ఉపయోగపడతాం కాబట్టి, చదివిపిస్తే దేశాభివృద్ధికి తోడ్పడతారు కాబట్టి, ప్రతి విషయం లోపల ఆడపిల్లల్ని నిర్లక్ష్యం చేయకుండా చదివించి అన్ని రంగాల్లో వాళ్ళు అభివృద్ధి చెందేలా దోహదపడాలని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. ధన్యవాదాలు.